Hey hi friends, welcome to our channel Government Job Preparation Telugu. నా పేరు వెంకటేశ్వర రెడ్డి. నేను కూడా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. అండ్ ఆల్సో నేను చాలా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా రాశాను, like State Public Service Commissions, S S C, R R B, Central Public Service Commissions also నేను కూడా రాశాను. నేను ఈ ఛానల్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, జనరల్గా ఈ ఛానల్ ఎవరికి ఉపయోగపడుతుందంటే, ఎవరైతే ఇప్పుడే గవర్నమెంట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో అండ్ ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఛానల్ ఉపయోగపడుతుంది. మెయిన్లీ మనకి కాంపిటేటివ్ ఫీల్డ్లో టైం is very important. ఎందుకంటే మనకి ఇచ్చేదే తక్కువ టైము. ఆ టైంలో కూడా మనము క్వశ్చన్స్ని ఎంత తక్కువ టైంలో అండ్ అక్యురసీతో పెడతామో మనకి అంత తొందరగా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మెయిన్లీ మనకి సిలబస్ చూస్తే ఎనీ కాంపిటేటివ్ ఫీల్డ్ మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కానీ, మనకి SSC తీసుకున్న R R B, competitive exams like S I, constable, A exams తీసుకున్నా మనకి ఉండేది mainly four topics: aptitude, reasoning, English, general science and general knowledge. And కొన్ని ఎగ్జామ్స్కి వాటి వాటి బ్రాంచ్ని బట్టి వాళ్ళ ఇంకా ఎక్స్ట్రా సిలబస్ యాడ్ అవుతుంది. మెయిన్లీ మనకు ఉండేది ఈ ఫోర్ టాపిక్స్. ఇన్ యాప్టిట్యూడ్లో మనకి వచ్చేసి మెయిన్లీ హార్డ్లీ ట్వంటీ టాపిక్స్ ఉంటాయి. ఈ ట్వంటీ టాపిక్స్లో ఈచ్ టాపిక్ నుంచి మెయిన్లీ ఫిఫ్టీ టైప్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఫిఫ్టీ హార్డ్లీ ఫిఫ్టీ టైప్స్ ఉంటాయి. These are the topics వచ్చేసి number systems, decimal fractions, indices, L C M and H C F, simplifications, averages, ratio proportions and these are the topics. Next వచ్చేసి మనకి అడ్వాన్స్ మ్యాథ్స్. అడ్వాన్స్ మ్యాథ్స్లో మెయిన్లీ మనకి algebra, trigonometry, heights and distance, geometry, coordinate geometry, mensuration, two D, three D, like etcetera. Next వచ్చేసి మనకి Reasoning. రీజనింగ్లో మెయిన్లీ టూ టైప్స్ ఉంటాయి, verbal reasoning, non verbal reasoning అని. వర్బల్ Reasoning అంటే మనం ఏదైతే పెన్ను పేపర్తో సాల్వ్ చేస్తామో వాటిని వర్బల్ Reasoning కింద అనుకోవచ్చు. ఎందుకంటే వీటికి పెన్ను పేపర్ అవసరం. Analogy, coding, decoding, classifications, series competitions, directions, direction test, blood relations, etcetera. These are the topics. Next వచ్చేసి మనకి non verbal reasoning. Non verbal reasoning అనేది మనకి పెన్ను పేపర్ ఏం అవసరం లేదు. ఈ క్వశ్చన్స్ని మనం చూస్తే చూసి సాల్వ్ చేయొచ్చు. ఏవేవంటే mirror images, water images, figure competition, embedded figures, paper cutting and folding, etcetera.
నెక్స్ట్ వచ్చేసి మనకి జనరల్ Science అండ్ అవేర్నెస్. దీంట్లో వచ్చేసి History, polity, geography, economy, physics, chemistry, biology, computer, environment, static G K, కంటర్ Current Affairs ఉంటాయి. మెయిన్లీ హిస్టరీలో మనకి ఫోర్ టైప్స్ ఉంటాయి: ancient, medieval, modern, world world history అనేది. మనకి ఈ ఫోర్ టైప్స్ మనకి మీ మనకి ఇచ్చిన సిలబస్ని బట్టి మనం చదువుకోవాలి. కొన్ని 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 ఎగ్జామ్స్కి అయితే ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ అడుగుతారు. కొన్ని ఎగ్జామ్స్కి వరల్డ్ History కూడా అడుగుతారు. కొన్ని ఎగ్జామ్స్కి మోడర్న్ History మాత్రమే అడుగుతారు. బట్ మన ఇచ్చిన సిలబస్ని బట్టి ఏదైతే మనకి ఇంపార్టెంటో అది మాత్రం చదువుకోవాలి. ఎక్స్ట్రా చదువుకో ఎక్స్ట్రా చదువుకున్నా కానీ మనకి వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. Geography లో కూడా టూ టైప్స్ ఉంటాయి: world geography, geography India. Mainly మనకి Indian geography is very important. World geography కొన్ని హై లెవెల్ ఎగ్జామ్స్కి మాత్రమే అడుగుతారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి జనరల్ English. జనరల్ English లో కూడా మనకి ఉండేది త్రీ టైప్స్ ఉంటాయి: గ్రామరు, Vocabulary, కాంప్రిహెన్షన్. గ్రామర్ అంటే గ్రామర్ రిలేటెడ్ టాపిక్స్ అన్నీ ఇందులో ఉంటాయి. Spotting the error, sentence improvement, filling the blanks, active, passive voice, direct and direct indirect indirect speech. Vocabulary అంటే మనకి వీటి మీనింగ్స్, I mean వీటికి అర్థాలు తెలిస్తే కానీ మనం ఈ టాపిక్స్ని పెట్టలేము. Synonyms, Antonyms. Synonyms అంటే మనకి Synonyms, Antonyms అంటే మనకి ఒక మీనింగ్కి డిఫరెంట్ మీనింగ్స్. Antonyms అంటే డిఫరెంట్ మీనింగ్ ఉండాలి. Synonyms అంటే సేమ్ మీనింగ్ ఉండాలి. Misspelled word, one word substitutions, idioms and phrases. Comprehension, reading comprehension, cloze test, paraphrase. ఈ ఫోర్ టాపిక్స్లో మనకి ఏదైనా ఈజీ టాపిక్స్ ఉన్నాయంటే Aptitude, Reasoning. ఎందుకంటే వాటిని మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు అండ్ మనకి అవుట్ ఆఫ్ తెచ్చుకోవచ్చు. ఈ టూ టాపిక్స్లో ఏ ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చినా మనం out of out of marks తెచ్చుకోవచ్చు. మనకి ఏదైనా స్కోరింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయంటే ఈ టూ టాపిక్స్ మాత్రమే, Aptitude అండ్ Reasoning. నెక్స్ట్ మనకి నెక్స్ట్ క్లాస్ నుంచి మనం ఏ టాపిక్ నేర్చుకుంటామంటే ఫస్ట్ Aptitude. యాప్టిట్యూడ్లో పర్సంటేజ్ అనే టాపిక్ నుంచి మనం నెక్స్ట్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాము. పర్సంటేజ్ అనే టాపిక్ నుంచి సాల్వ్ చేస్తాము. పర్సంటేజెస్లో మనకి ఎన్ని టైప్స్ ఉన్నా కానీ ఏ విధంగా అడుగుతారు పర్సంటేజ్లో మనకి క్వశ్చన్స్, ప్రీవియస్ ఇయర్స్లో మనకి ఎన్ని టైప్స్లో అడిగినారు, ఎంత క్విక్గా ఈ టాపిక్ నుంచి వస్తే మనం క్వశ్చన్ సాల్వ్ చేయొచ్చు అనేది నెక్స్ట్ క్లాసెస్ నుంచి మనం చూద్దాము. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీడియోస్ పోస్ట్ చేయడానికి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి నెక్స్ట్ కమింగ్ నెక్స్ట్ కమింగ్ టైమ్స్లో మనకి చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. Like railway R R B group D ఉంది, మనకి SSC రిలేటెడ్ అన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్. ఎన్ని ఎంత తొందరగా వీలైతే అన్ని అంత తొందరగా ఈ అన్ని టాపిక్స్ కవర్ అన్ని టాపిక్స్ కంప్లీట్ చేస్తాను.
మీరు మీరు చేయాల్సింది ఒకటే, నాకు నా ఛానల్ని Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Okay, thank you.